ఈరోజు ఓ ఆసక్తికరమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఏంటంటే, కేవలం రాత్రి భోజనం కాస్త ముందుగా తినడం వల్ల బరువు తగ్గడం, స్కిన్ క్లియర్ అవ్వడం, ఆ, మెదడు కూడా చురుగ్గా పనిచేయడం, ఇవన్నీ సాధ్యమేనా? అది కొద్ది వారాల్లోనే.
మ్మ్.
దీనిపై మనకు సాత్విక్ మూమెంట్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వారి నుండి కొన్ని వివరాలు దొరికాయి.
అవును.
అందులో ఆ వక్త తన సొంత అనుభవం చెప్పారంటే, వాళ్లది జైన కుటుంబం అవ్వడం వల్ల సూర్యాస్తమయం లోపే తినే అలవాటు ఉండేదట.
మ్మ్.
కాని దాన్ని ఏదో పాతకాలపు పద్ధతిలాగా అనుకునేవారట మొదట్లో.
అయితే
అయితే ఫ్లారిడాలో ఒక వెల్నెస్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ సాయంత్రం ఆరు గంటలకే డిన్నర్ పెట్టడం చూసి ఆశ్చర్యపోయారట.
అదా సంగతి.
అక్కడ వాళ్ళు దీన్ని అంటే స్వస్థతకు చాలా కీలకమైన నియమం అన్నారట.
నిజమే, ఈ ఆలోచన కొత్తదేమీ కాదులేండి. దీని వెనక ఆయుర్వేదం ఉంది, ఇప్పుడు ఆధునిక సైన్స్ కూడా దీన్ని సపోర్ట్ చేస్తోంది.
అవునా?
అవును, ఆయుర్వేదంలో జఠరాగ్ని అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే మన జీర్ణశక్తి. అది సూర్యుడితో పాటు మారుతుంది అంటారు. మధ్యాహ్నం బలంగా ఉండి రాత్రి అయ్యేసరికి కొంచెం తగ్గుతుంది.
ఓ.
ఇప్పుడు మోడర్న్ సైన్స్ దీన్నే సిర్కాడియన్ రిథమ్ అంటుంది. మన బాడీ క్లాక్ అనమాట.
అంటే శరీర గడియారంలాగా?
సరిగ్గా. మన జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా ఈ లయ ప్రకారమే మారుతోందని రీసెర్చ్ చెప్తోంది.
సరే, అయితే కొంచెం వివరంగా చూద్దాం. మనం ఆలస్యంగా తింటే, అంటే రాత్రి ఓ పది గంటలకు అలా తింటే ఏమవుతుంది?
మ్మ్. సాధారణంగా ఆ ఆహారం పూర్తిగా జీర్ణం కావడానికి సుమారుగా ఒక తొమ్మిది గంటలు పట్టొచ్చు.
తొమ్మిది గంటలా?
అవును, అంటే దాదాపు ఉదయం ఏడు గంటల వరకు మీ శరీరం ఇంకా ఆ డైజెషన్ పనిలోనే ఉంటుందన్నమాట.
ఓ my God!
ఇక్కడ మనం ఒకటి గమనించాలి. శరీరం ఒకేసారి ఒక ముఖ్యమైన పని మీదే బాగా ఫోకస్ చేయగలదు. అది జీర్ణం చేయడమా, లేక శరీరాన్ని శుభ్రం చేసుకుని రిపేర్ చేసుకోవడమా?
అంటే క్లెన్జింగ్ అండ్ హీలింగ్ ప్రాసెస్ అంటాం కదా, అది.
ఎగ్జాక్ట్లీ. రాత్రంతా డైజెషన్లోనే ఉంటే మరి ఆ డీటాక్స్కి, రిపేర్కి టైం ఎక్కడుంటుంది?
ఉండదు.
ఉదయం లేవగానే మళ్ళీ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ డైజెషన్ మొదలు. అంటే ఆ ముఖ్యమైన క్లీనింగ్ టైంని మనం కోల్పోతున్నాం.
అంటే బాడీలో టాక్సిన్స్ పేరుకుపోతాయన్నమాట. ఈ సోర్స్ ప్రకారం ఆయుర్వేదంలో ఆమా అంటారు కదా దీన్ని?
అవును, ఆమా.
అదే నెమ్మదిగా గ్యాస్, మొటిమల్లాంటి చిన్నవాటి నుంచి కొలెస్ట్రాల్, థైరాయిడ్, డయాబెటీస్ దాకా చాలా వాటికి కారణమవ్వచ్చని అంటున్నారు.
అందుకేనేమో కొంతమంది సెలబ్రిటీలు కూడా లేట్ నైట్ తినడం మానేశారని ఆ వీడియోలో చెప్పారు.
నిజమే.
మరి దీనికి ఆపోజిట్గా సాయంత్రం ఏడు గంటలకే తినేస్తే ఏమవుతుంది?
అప్పుడు జీర్ణశక్తి ఇంకా కొంచెం బాగుంటుంది కాబట్టి డైజెషన్ కొంచెం ఫాస్ట్గా, అంటే ఓ ఎనిమిది గంటల్లో, రాత్రి మూడు గంటల కల్లా పూర్తయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
దానివల్ల ఆ తర్వాత మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ తినే వరకు, అంటే సుమారుగా ఓ ఆరు గంటల పాటు శరీరానికి క్లీనింగ్కి, హీలింగ్కి పూర్తి టైం దొరుకుతుంది.
ఆరు గంటలా? లేట్గా తినేవాళ్లతో పోలిస్తే ఇది మూడింతలెక్కువ కదా?
అవును. ఆ టైంలోనే బాడీ టాక్సిన్స్ని బయటికి పంపడం, సెల్స్ని రిపేర్ చేసుకోవడం, బ్లడ్ ప్యూరిఫై అవ్వడం, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడం, ఇలాంటి పనులన్నీ చేసుకుంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది.
వినడానికి చాలా బావుంది. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే మన వర్క్ షెడ్యూల్స్, లైఫ్ స్టైల్తో రోజూ ఏడింటికల్లా డిన్నర్ అంటే అదో పెద్ద మార్పు కదా? అందరికీ వీలవుతుందా?
నిజమే, అది కొంచెం ఛాలెంజింగే. అందుకే ఒకవేళ తప్పనిసరిగా లేట్గా తినాల్సొస్తే తేలిగ్గా జీర్ణమయ్యే రెండు ఆప్షన్స్ కూడా చెప్పారు.
అవేంటి?
ఒకటి vegetable clear soup. Carrot, beans, బంగాళదుంప, బ్రుకోలీ లాంటివి వేసి కొంచెం అల్లం, పచ్చిమిర్చి, ఆ ఒరిగానో, మిరియాల పొడి, కొత్తిమీరతో అలా తీసుకోవచ్చు.
ఓకే.
రెండోది సాటెడ్ వెజిటబుల్స్. అంటే బ్రోకోలీ, బీన్స్, క్యారెట్ లాంటివి ఉప్పు నీళ్లలో కొద్దిగా ఉడికించి ప్యాన్లో జస్ట్ అలా టాస్ చేసి కొంచెం పెప్పర్, సాల్ట్తో తినడం.
ఆకుపచ్చ చట్నీతో అని కూడా అన్నారు కదా?
అవునవును, కావాలంటే కొంచెం హెల్దీ చట్నీతో తీసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే రాత్రి లేటుగా తినేటప్పుడు రైస్, రోటీ, పప్పుల్లాంటి హెవీ ఫుడ్స్ వద్దు.
సరే, మరి ఫ్యామిలీతో కలిసి తినే టైం సంగతి ఏంటి? చాలా ఇళ్లల్లో డిన్నర్ టైం అంటే అంతా కలిసే ఒకవేళ.
అవును.
ఆ వీడియోలో వక్త తన ఎక్స్పీరియన్స్ కూడా చెప్పారు. మొదట తను, తన పార్ట్నర్ మాత్రమే ఏడింటికి తినేవారట.
హ్మ్.
వాళ్ళు బలవంతం చేయలేదట. కాని వాళ్ళని చూసి కొన్నాళ్లకి వాళ్ళ అమ్మమ్మ, అమ్మ కూడా జాయిన్ అయ్యారట. అంటే మనం ఎగ్జాంపుల్గా ఉండాలి.
కరెక్ట్. ఫోర్స్ చేస్తే వర్కౌట్ అవ్వదు. ఏదైనా కొత్త అలవాటుకి, ముఖ్యంగా ఫుడ్ హ్యాబిట్స్కి మారేటప్పుడు బాడీ అడ్జస్ట్ అవడానికి టైం పడుతుంది.
అవును.
మొదట్లో రాత్రి కొంచెం ఆకలెయ్యొచ్చు. కనీసం ఒక వారం టైం ఇవ్వాలి. మరీ ఆకలేస్తే ఆమ్ క్లియర్ సూప్ లేదా హర్బల్ టీ, గోరువెచ్చని బాదం పాలు లేదా నానబెట్టిన కొన్ని నట్స్, బాదం, వాల్నట్స్ లాంటివి తీసుకోవచ్చట.
హో, ఇవి హీలింగ్ ప్రాసెస్కి అడ్డు రావు అంటారా?
కాబట్టి ఇవి తేలిగ్గా ఉంటాయి కాబట్టి పెద్దగా ఆటంకం కలిగించవని సూచించారు.
కాబట్టి మొత్తంగా ఈ విశ్లేషణ సారాంశమేంటంటే, రాత్రి భోజనం కాస్త ముందుకి జరపడం అనేది కేవలం బరువు, చర్మం లాంటి బయటికి కనిపించే వాటికోసమే కాదు.
కాదు.
మన శరీరానికి చాలా అవసరమైన ఆ ఇంటర్నల్ క్లీనింగ్, రిపేర్ పనులకు కావాల్సిన టైం ఇవ్వడం కూడా. ఇది లాంగ్ రన్లో మంచి హెల్త్కి దారితీస్తుందని ఈ సోర్స్ బలంగా చెప్తోంది.
నిజమే. ఇది ఆ సాత్విక జీవనశైలిలో ఒక భాగం మాత్రమే అనుకోండి. అయితే ఇక్కడ నాకు ఆలోచన వస్తుంది, ఒక ప్రశ్న లాంటిది.
ఏమిటది?
మనం మన ఫుడ్ టైమింగ్స్ని బాడీ న్యాచురల్ రిథమ్స్కి తగ్గట్టు మార్చుకోవడం, ఇది కేవలం మన ఫిజికల్ హెల్త్ మీదే ప్రభావం చూపుతుందా, లేక మన మానసిక స్థితి, మన ఎమోషనల్ వెల్బీయింగ్ మీద కూడా దీని ప్రభావం ఉంటుందా?
ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. దీని గురించి ఆలోచించాలి.